జిల్లాలో పశువులు అక్రమ రవాణా జోరుగా సాగుతున్నాయి. గో విక్రయదారులపై కేసులు నమోదు చేయాలని ఆంధ్రప్రదేశ్ గో సంరక్షణ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు జీవబంధు లోగిష రామకృష్ణ డిమాండ్ చేశారు. గురువారం అనకాపల్లి ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అనకాపల్లి జిల్లాలో పశువుల అక్రమ రవాణాకు అడ్డాగా మారిందని, జీవో నంబర్ 21 ప్రకారం జిల్లాలో 23 ప్రకారం జిల్లాలో పశువుల సంతలకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, లేని యెడల మూసివేయాలని అన్నారు. పశువుల అక్రమ రవాణాపై అధికారులు, పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టాలని సూచించారు. దేవాలయాల పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొనతాల అప్పలరాజు మాట్లాడుతూ జిల్లాలో ఎటువంటి అనుమతులు లేకుండా కబేళాలు నిర్వహిస్తున్నారని, గోమాతను హిందువులంతా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాంటి గోమాతను హింసించి దారుణంగా వధించడం చట్టవిరుద్ధం. ఇప్పటికైనా గోవులను వధించే కబేదారులపై అధికారులు దృష్టి పెట్టి గో వధను నిషేధించాలన్నారు. అదేవిధంగా జిల్లాలో గో సంరక్షణ కొరకు గోశాలను ఏర్పాటు చేయాలని కోరారు. అనంతరం అనకాపల్లి జిల్లాలో 16 మంది సభ్యులతో నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ గో సంరక్షణ సమైక్య అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా మర్రి అనిల్ కుమార్ ను నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కేవీఆర్ సత్యనారాయణ, నీలపు దేవి, చింతలపూడి రూపవతి, తల్లాడ పైడిరాజు, మానాపురం ప్రవీణ్ కుమార్, మైలపల్లి పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గండికోట శాంతి. నేను ఈ గో సంరక్షణ సమాఖ్యలోని మన రామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. దీనికి గల కారణం నాకు గోమాత మీద ఉన్నటువంటి అభిమానం అవనివ్వండి, లేదంటే భక్తి అవనివ్వండి, ఆ గోమాత అంటే నాకు చాలా ప్రీతికరమైన జంతువు. అందుకనే నేను ఈ సంస్థలో చేరి అనేక గోవుల్ని నేను కాపాడుతూ వచ్చాను. ఎవరైనా యజమానులు బయట వదిలేసినా వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళతో దెబ్బలాడి మరి మీరు ఎందుకు అలా ఆవుల్ని బయట వదిలేస్తున్నారు అని చెప్పేసి కూడా నేను ఉద్యమంగా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఈరోజు మా అధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అనకాపల్లి అధ్యక్షులుగా అనిల్ కుమార్ గారు నియమితులై దీన్ని మరింత, ఈ ఉద్యమాన్ని మరింత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన తీసుకువెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే అనకాపల్లి జిల్లాగా ఏర్పడిన తర్వాత గో సంరక్షణ సమైక్య తరపున మాకు సరైన వ్యక్తి లేక వెతుకుతున్న సమయంలో మరి మాకు మర్రా అనిల్ కుమార్ గారు గోమాత రూపంలో మాకు పంపించారు. ఈ జిల్లాలో ఒక జంతు సంక్షేమ కమిటీ, గో సంరక్షణ కమిటీ ఏర్పాటు చేసి దాని ద్వారా అనకాపల్లి జిల్లా అడ్డాగా జరుగుతున్నటువంటి ఈ యొక్క పశువుల అక్రమ రవాణా, పశుమాంసం రవాణా అరికట్టడానికి మేము అందరం కూడా ఒక జిల్లా స్థాయిలో 16 మందితో కూడిన టీం ఏర్పాటు చేసి ఈ యొక్క అధికారుల దృష్టికి, ఈ నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క జంతు బలులు కానీ, లేకపోతే గోవధలు కానీ, గోమాంస విక్రయాలు కానీ ఆపాలనేసి మేము నిర్ణయించుకున్నాము. ఈ అనకాపల్లి జిల్లాలో ఏ కబేలాకి కానీ, ఏ మాంసం కొట్టుకు కానీ, దేనికి కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేకపోయినప్పటికీ కూడా ఈరోజు అక్రమంగా దొంగతనంగా పశువుల్ని నరికి చంపి ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు కాకినాడలో ఉన్నటువంటి, లేకపోతే ధవళేశ్వరంలో ఉన్నటువంటి, హైదరాబాద్లో ఉన్న కంపెనీలకి మాంసాన్ని చాలా ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. మన నక్కపల్లిలో కానీ, పాయకారావుపేటలో కానీ, తునిలో కానీ, ప్రత్తిపాడులో కానీ కేసులు కడుతున్నారు. కానీ అనకాపల్లిలో మాత్రం ఎటువంటి కేసులు కట్టడం లేదు పోలీసు వారు. ఇందులో మతలబేటో మాకు తెలియట్లేదు. బీట్ అయితే రాత్రంతా హైవే మీద ఉంటారు, కానీ ఒక్క కేసు కూడా నమోదు చేయట్లేదు. ఈ మధ్యనే నేను మన పత్రికల్లో చదివాను, మీడియా వాళ్ళను పట్టుకున్న గోమాంసాన్ని కూడా వదిలేశారు. అది ఏమైందో తెలియదని కూడా కొన్ని కథనాలు రావడం జరిగింది. కాబట్టి ప్రధానంగా అనకాపల్లి జిల్లా అనేది నూకాలమ్మ తల్లి దయ వల్ల శాంతికి ఉన్న మనుషులు ప్రశాంతతకి, శాంతికి, మంచితనానికి, అహింసకి మారు రూపం. అంతేకాకుండా మా జీవకారుణ్య సంఘం ఏదైతే ఉందో 50 సంవత్సరాల క్రితమే అనకాపల్లిలోనే స్టార్ట్ అయ్యింది. నిదానం దొడ్లో ఉన్నటువంటి పీలా రామకృష్ణ గారు అనే మహానుభావుడు తన పెళ్లి కూడా చేసుకోకుండా ఆయన ఈ ఉద్యమాన్ని ప్రారంభించాడు, అహింస ఉద్యమాన్ని. ఆయన వారసులుగా మేమందరం ఈరోజు ఈ జంతు సంక్షేమానికి, గో సంరక్షణకి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాము. ఉమ్మడిగా రాష్ట్రంగా ఉండేటప్పుడు మరి హైదరాబాద్ కేంద్రంగా మేము పనిచేసే వాళ్ళము. 2014లో ఏదైతే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి నేను అధ్యక్షుడిగా 2014 నుంచి పనిచేస్తూ ఉన్నాను. మరి అనకాపల్లిలో మాత్రం మేము అన్ని రాష్ట్ర జిల్లాల్లో చేస్తున్న అనకాపల్లిలో ఎన్ని పిటిషన్లు పెడుతున్నా సరే వీళ్ళందరికీ కూడా, అధికారులందరికీ కూడా దున్నపోతు మీద వర్షం కురిసినట్టుంది. ప్రతి 3 నెలలకి కూడా ఎస్పీసీఏ ఉంటుంది, కలెక్టర్ గారి అధ్యక్షతన, society for the prevention of cruelty to animals అని చెప్పి మీటింగ్ కనీసం ఇక్కడ జరగట్లేదు. మేము అనేక లెటర్లు రాసాం. యానిమల్ హస్బెండరీ జాయింట్ డైరెక్టర్ సెక్రటరీగా ఉంటారు, కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, ఎస్పీ గారు వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు. ఒక్క మీటింగ్ కూడా ఎస్పీసీఏ తరఫున ఇప్పటికీ కూడా జరగడం లేదు. ఎందుకు జరగడం లేదంటే ఈ వెనక కషాయ వారు ఉన్నారు కాబట్టి వాళ్ళ వ్యాపారం లావాదేవీలు ఆగిపోతాయి కాబట్టి అధికారులు ఇన్ఫ్లుయెన్స్ చేసి చేయకుండా చేస్తున్నారని మేమైతే సంఘంగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి తక్షణం జిల్లా కలెక్టర్ ఎస్పీ స్పందించి ఎస్పీసీ మీటింగ్ తక్షణం ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో గౌరవనీయులు భువన్ గణేష్ గారు కానీ, అనిల్ కుమార్ కానీ, మిగతా కొంతమంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఆ కమిటీలో వేసుకొని ఈ యొక్క జంతు సంక్షేమానికి, గో సంరక్షణకి పనిచేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆందోళన చేస్తామని మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నేను హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు సోదరులు రాష్ట్ర అధ్యక్షులు వారు, అలాగే జిల్లా అధ్యక్షులు, అలాగే మా మహిళా మండలి వాళ్ళు కూడా ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే గోమాతని కన్న తల్లిలా చూస్తాం. గోవుకిచ్చే ప్రాధాన్యత తల్లి తర్వాత తల్లిటువంటి గోమాతని ఈరోజు కొంతమంది అక్రమ రవాణా చేస్తూ దొంగ వ్యాపారాలకి లోబడి అక్కడ ఎక్కడి నుంచి అయితే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తరలిస్తూ ఇక్కడి నుంచి అనేక ఉత్తరాంధ్ర నుంచి అనేక గోవుల్ని హైదరాబాద్ సిటీకి కూడా తరలిపోతున్నప్పుడు మేము చాలా బాధతో చాలా వెహికల్స్ని మేము ఆపడం జరిగింది. కొన్ని వందల గోవుల్ని మేము పట్టుకోవడం జరిగింది. ఇక్కడ గో సంరక్షణ లేక కొన్ని సింహాచలానికి, కొన్ని అడవివరంలో ఉన్న గోశాలలకు, అలాగే మన అనంతగిరిలో ఉన్న గోశాలలకు కొన్ని పంపించడం జరిగింది. అప్పుడున్న సిఐలు పోలీసులు అక్కడ అనకాపల్లిలో స్పందించడం జరిగింది, వాళ్ళని అరికట్టడం కూడా జరిగింది. కానీ సరైన గోవుకి రక్షణ లేకుండా పోయింది. ఈరోజు గోవుని సర్వ దేవతామూర్తులు చూసుకునే అటువంటి పవిత్రమైన గోవుని ఈరోజు అందరూ కూడా కబేళాల్లోని ఒక మాంసాన్ని విక్రయించడం చాలా బాధాకరం ఉంది. అనకాపల్లి వరకే నేను మాట్లాడుతున్నా. అనకాపల్లి జిల్లా కూడా ఇందులో ఇంక్లూడ్ అయినప్పటికీ కూడా అనకాపల్లిలో కొంతమంది వ్యాపారవేత్తలు, వ్యాపారస్తులు అది వేట మాసంలో మేక మాంసం అని, గొర్రె మాంసం పేరు మీద ఈరోజు గోమాతను కూడా వధించి ఆ మాంసాన్ని విక్రయించడం జరుగుతుంది. కనుక దీనిపైన జీవీఎంసీ, మెయిన్ జీవీఎంసీ వాళ్ళు మనకి అప్పుడు మన గాంధీ జయంతి రోజు కానీ, ఆగస్టు 15కి కానీ విచ్చలవిడిగా ఈ గోమాతని కోసి అమ్మడం కూడా జరుగుతుందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గోవు పాలిచ్చే గోవు, ఆ పాలు తాగి పెరిగిన మనం కూడా గోమాతను రొమ్ముల మీదే తంతున్నాం. ఈరోజు ఒక హిందువు అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే చాలామంది హిందువులకి ఐక్యత లేదని నేను బాధపడుతున్నాను. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి స్పందించేవాళ్ళు గోమాతని అక్రమంగా రవాణా సరఫరా చేస్తున్నప్పటికీ, వధించే మాంసాన్ని అమ్ముతున్నప్పుడు కూడా చీమకుట్టినట్టు కూడా లేకపోవడం నాకు చాలా బాధాకరంగా ఉంది. మీకు అందరికీ ఒక చిన్న పిట్టగా చెప్తాను. ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒకడు నమ్మకమైన కుక్కను పెంచుకున్నాడు, అది తిండి పడితే విశ్వాసం చూపిస్తుంది. అలాగే మరొక కుర్రాడు గోమాతను పెంచుకున్నాడు. వాళ్ళిద్దరికీ డిస్కషన్ అయింది, ఒరే గోవు గొప్పదా కుక్క మంచి గొప్పదా అని. అప్పుడు చెప్పాడు, ఒరే నేను గోమాతను పెంచుకున్నాను, అది వేసే మూత్రాన్ని నేను తాగుతాను, అది వదిలే ఈ పేడని నేను ఇల్లు అలంకరించుకుంటాను, ఆమె రమ్ముల్ని పాలు నేను తాగుతాను. గోమాతలని మా అమ్మని, మా దేశభక్తిని, మా దేవతామూర్తులు చూసుకుంటారు. నీ కుక్క పాలు తాగలవా? నీకు ఉచ్చకు తాగలవా? మా పేడని నువ్వేమైనా ఇంట్లో పెట్టుకోగలవా? కనుక విశ్వాసానికి గోమాతకి తేడా చాలా ఉంది అబ్బాయి. గోమాత విలువ తెలిసినోడికే గోవుని సంరక్షించగలడు అని మనం చెప్పడం జరిగింది. కనుక ఈ గోమాత విషయంలోని సోదరుడు అన్న మా పూర్తి సహాయ సహకారాలు అనకాపల్లి జిల్లాలో పుష్కలంగా ఉంటాయని, రాత్రి 1 గంటకైనా అక్రమాలు జరిగితే మాత్రం ఇక్కడ ఉన్న అధికారులని, పోలీసు వాళ్ళని స్పందించేటట్టుగా మా ప్రయత్నం మేము గణేష్ ద్వారా మేము చేసి మీ పూర్తి సహాయ సహకారాలు ఇస్తాం. అలాగే ఒక మాట అన్నారు, అనకాపల్లి గవరపాలెం నిదానం దొడ్లో మన రామకృష్ణ గారు అధ్యక్షతన కోళ్ళని కోయడం కానీ మేకలు కోయడం కానీ నిషేధం అనేది జరిగింది. అది కూడా ప్రేమ సమాజం ఒక ల్యాండ్ కూడా మా దగ్గర ఉంది. అది నా ప్రాంతంలో నేను ఉంటున్న నివాసానికి ఉంటున్న దగ్గరలో ఆ స్థానం కూడా ఉంది. అది కూడా మీరు త్వరలోనే సందర్శించండి. అది మనకు దేనికైనా ఉపయోగపడవచ్చు. కనుక ఇటువంటి కార్యక్రమంలో నా సాయశక్తుల నేను మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు. జై శ్రీరామ్.